ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏ పేదవారిని కదిల్చినా ఈ రాష్ట్రంలో ఎవరితో మాట్లాడుతున్నా కూడా మేం సిద్ధంగా ఉన్నాం జగనన్నని మళ్ళీ మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్దంగా ఉన్నామనే నినాదం మారుమోగుతుంది ఈ రోజు జరగబోతున్నటువంటి సభ మొన్న భీమిలీలో జరిగిన సభ ఒక శాంపిల్ వదిలాం ఒక ట్రైలర్ వదలటం జరిగింది ట్రైలర్కే ఈ రోజు ప్రతిపక్షాలన్నీ కూడా గుండెల్లో రైలు పరిగెడితే ఇవాళ దెందలూరులో జరిగేటువంటి సభతో ప్రతిపక్షాలు సూట్ కేసులు సర్దుకుని ప్యాక్ చేసుకుని బట్టలు సర్దుకుని హైదరాబాద్ వెళ్లిపోయే పరిస్థితి ఉండబోతుంది ఎందుకు చెప్తూ ఉన్నామంటే మేము రెడీ మా కేడర్ రెడీ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ కొట్టడానికి మేము రెడీ మీ దగ్గర ఎవరున్నారు మీ అసలు మేనిఫెస్టో ఏంటి మీ మీ యొక్క సిద్ధాంతం ఏంటి మీరు అసలు మీ ఎవరు మీరు గెలిస్తే మీ సీఎం అనేది కూడా తెలియనిటువంటి పరిస్థితిలో మీరున్నారు ఈ రోజు అన్నిటికీ మేము రెడీగా ఉన్నాం వన్ సెవెంటీ ఫైవ్ అవుట్ ఆఫ్ వన్ ఫైవ్ కొట్టబోతున్నామని తెలియజేస్తున్నాం సిద్ధాం हम क्या कहता है